మీనరాశి వారికి 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా అంత అనుకూలంగా లేనటువంటి సంవత్సరంగా సూచిస్తున్నాను. మీనరాశి వారికి 2024 సంవత్సరంలో వ్యయస్థానంలో శని, ఏలినాటి శని యొక్క ప్రభావం, అలాగే మీనరాశి వారికి విశేషించి 2024 సంవత్సరంలో జన్మరాశిలో రాహు, కళత్ర స్థానంలో కేతు. అలాగే మీనరాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు ధనస్థానంలో గురుడు, తర్వాత తృతీయ స్థానంలో గురుని యొక్క సంచారం మే నుండి డిసెంబర్ వరకు ఉండడం చేత 2024 సంవత్సరం మీనరాశి వారికి మధ్యస్థం నుండి చెడు ఫలితాలు కలిగేటువంటి సంవత్సరంగా సూచిస్తున్నాను. మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా 2024 కొంత ఇబ్బందులకు గురి చేసేటువంటి స్థితి గోచరిస్తోంది. జన్మ రాహు ప్రభావం చేత మీనరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి దూరంగా ఉండాలి. ఆవేశంతో తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల మీనరాశి వారు ఇబ్బందులు పడేటువంటి స్థితి గోచరిస్తోంది. ఏలినాటి శని ప్రభావం వల్ల మీనరాశి వారికి కొంత గొడవలు, సమస్యలు, కోర్టు వ్యవహారాలు వంటివి ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉన్నది. ఇక మీనరాశి విశేషించి 50 ఏళ్ళు దాటినటువంటి వారికి అనారోగ్య సమస్యలు కూడా కొంత వేధించేటువంటి స్థితి గోచరిస్తోంది. మీనరాశి వారికి 2024 సంవత్సరం విశేషించి నిరుద్యోగులకు ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాల్లో కొంత సఫలం అయ్యేటువంటి స్థితి గోచరించట్లేదు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు, పని ఒత్తిళ్లు వేధించేటువంటి స్థితి గోచరిస్తోంది. మీనరాశి రైతాంగానికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. మీనరాశి మీడియా రంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. పని ఒత్తిళ్లు కొంత వేధిస్తాయి. మీనరాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కష్టపడాల్సినటువంటి సంవత్సరం, జాగ్రత్తలు వహించాల్సినటువంటి సంవత్సరం. మీనరాశి వారు ఎవరిని నమ్మి ధన సహాయం వంటివి, అప్పులు వంటివి ఇవ్వడం మాత్రం చెయ్యొద్దని మాత్రం స్పష్టంగా సూచిస్తున్నాను. 2024 సంవత్సరంలో మీనరాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దని మాత్రం మరొక్కసారి సూచనగా చేస్తున్నాను. మీనరాశి వారికి విశేషించి 2024 సంవత్సరంలో జనవరి నుండి ఏప్రిల్ సమయం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, జనవరి నుండి ఏప్రిల్ సమయం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కలిసి వచ్చేటువంటి సమయం.
మే నుండి డిసెంబర్ మధ్య సమయం ఇబ్బందులు పెట్టేటువంటి సమయంగా మాత్రం సూచిస్తున్నాను. గురుబలం లేకపోవడం, ఏలినాటి శని ప్రభావం చేత వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మే నుండి డిసెంబర్ మధ్య చికాకులు అధికంగా ఇబ్బంది పెట్టేటువంటి, అంటే సమస్యలు వేధించేటువంటి స్థితి గోచరిస్తోంది. మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, అలాగే వృత్తి ఉద్యోగంలో, రాజకీయపరమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించాలి. మీనరాశి రాజకీయ నాయకులకి 2024 కలిసి రాదని మాత్రం సూచిస్తున్నాను. అలాగే మీనరాశి వారికి ఉద్యోగపరంగా ప్రమోషన్లు వంటివి ప్రథమార్థం కలిసి వస్తుంది, ద్వితీయార్థం కలిసి రాదని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి స్త్రీలకి 2024 మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉన్నది. 2024 సంవత్సరంలో మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే మంగళవారం రోజు విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించడం, గురువారం రోజు దక్షిణామూర్తిని పూజించడం, శనివారం రోజు దశరథ ప్రోక్త శని స్తోత్రంతో శనిని పూజించడం, ఆరాధించడం, అలాగే శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని సూచిస్తున్నాను. మీనరాశి వారు 2024 సంవత్సరంలో ప్రతి పని ఆచితూచి వ్యవహరించాలని, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించి ముందుకు వెళ్ళాలని మాత్రం సూచిస్తున్నాను. మరొక్కసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.